ఏం చేస్తున్నావు?
ఏమో.
ఏం చేస్తున్నావు తెలియదా నీకు? రైటింగ్ చేస్తలేవా?
చేస్తున్నా.
మరి ఏమో అంటున్నావు? నీ పేరేంటి?
బేడా.
వేదాంశా? అక్కయ్య పేరేంటి?
ఏమో.
అక్కయ్య పేరు తెలీదా?
ఆకుంటుంది.
అక్కయ్య పేరేంటి?
ఆకుంటుంది.
నేను పేరు అడిగినా.
ఆకుంటుంది.
అక్కయ్య స్కూల్కి వెళ్ళిందా?
వెళ్ళింది.
నాన్న పేరేంటి?
అక్కి తీసేయండి. అక్క.
అమ్మ ఏం చేస్తుంది?
అమ్మ.
ఏం చేస్తుంది?
ఆకుంటుంది.
అమ్మ ఆడుకుంటుందా? అయ్యో, నీతోటి ఆడుకుంటుందా? అక్కయ్య పని చేస్తుందా? అమ్మ ఆడుకుంటుందా? నువ్వేం చేస్తున్నావు?
ఏం చేయలే.
పప్ప ఏం చేస్తాడు?
పప్పే పడుతున్నారు.
నువ్వేం చేస్తున్నావు?
ఏమో.
నీ చేతులున్నది ఏంటిది? ఏంటి?
ఏమో.
అన్నిటికేమో అంటావా? నువ్వు కోతివి కదా?
కోట.
నీ పేరు కోతియా? అందుకే కోతి లెక్కున్నావా? మూతి కోతి లెక్కనే ఉంది. మూతుందా నీకు?
ఉన్నది.
ఏది? అది మూత?
మూత.
ముక్కుందా నీకు?
ఉన్నది.
ఏది చూపి. ముక్కు లేదు నీకు. అయ్యో చిన్నోడు, నీకు ముక్కు లేదురా. ముక్కుందా చిన్నోడు నీకు?
ఉన్నది.
ఏదిరా? ఏ?
పెద్ద బిగ్గి ఫేను.
ఆ?
బిగ్గి.
నీ ముక్కేది? ఐస్ ఏవి నీయి? ఐసు. నోసు? నోసుందా నీకు?
ఉన్నది.
ఏం చేస్తుంది అది?
దాపలు.
ఆ?
దాపలు. ఎత్తుంటావా?
నీ ఇయర్స్ ఏవి చిన్నోడు? నీకు ఇయర్స్ ఉన్నాయా?
ఉన్నది.
ఎక్కడున్నాయి ఇయర్స్? ఎక్కడున్నాయి?
ఇక్కడ.
నా టీతులు ఉన్నాయా? నీ టీతులు పుచ్చిపోయినాయి.
ఉన్నది.
నీ టీతులేవి?
ఉన్నది.
నీ టీతులు చూపి.
ఈయ.
పుచ్చిపోయినాయి కదా?
ఈయ.
నీ టీత్ పుచ్చిపోయింది. నీ హెయిర్ ఏది? నీకు రైమ్స్ వచ్చా?
అత్తే.
మరి పాడొకటి. జానీ జానీ వచ్చా నీకు?
దాని.
ఆ.
ఏ పాప.
ఉమ్.
ఓ పాప.
ఈ పప్ప, ఆ పప్ప, నో పప్ప.